djtillu పాడదాం. మీరు అప్పటి నుంచి అడుగుతున్నారు సార్, వెయిట్ చేసినందుకు thank you. But దానికన్నా ముఖ్యమైన ఇంకొక పాట ఉంది. ఆ పాట పాడిన తర్వాత djtillu ఎత్తుకుందాం. దీని పేరు అలయ్ బలయ్. మీరు అంతకుముందు ఎప్పుడైనా విన్నారో లేదో, కులాలు మతాలు ఎటువంటి అంతరాలు లేకుండా అందరూ అన్నదమ్ములా కలిసి బతకాలని చెప్పి ఒక సదుద్దేశంతో రాసుకున్న ఒక అద్భుతమైన పాట అలయ్ బలయ్. దీని తర్వాత djtillu చేద్దాం. నీ పేరేదైతే ఏంది అలాయి, పేరనక తోకేదైతే ఏంది బలాయి, నీ భాష ఏదైతే ఏంది అలాయి, దాని యాసేదైతే ఏంది బలాయి, అరే మతం ఏదైతే ఏంది గతం ఏదైతే ఏంది, అతుకుల బొంతల కింద బతుకులు తెల్లారుతుంటే అరే అలయి బలాయి అలాయి, రే రే అలయి బలాయి అలాయి, ఓ అలయి బలాయి అలాయి, రే రే అలయి బలాయి అలాయి, ఓ అలయి బలాయి అలాయి, రే రే అలయి బలాయి అలాయి, ఓ అలయి బలాయి అలాయి, రే రే అలయి బలాయి అలాయి. నీ హీరో ఎవరైతే ఏందిర అలాయి, వారు ఏ స్టార్ అయితే ఏందిర బలాయి, వారు మెడగోకితే మనకేందిర బలాయి, వారు తొడగొడితే మనకేందిర బలాయి. అలై బలై చేసుకుంటే స్టార్లు దావత్లో ఉంటే తమ్ముడు ఈ హీరోలందరూ బాగానే ఉంటారు కదా, మధ్యలో మనమేనా కొట్టుకుని చచ్చేది? మరి ఎందుకు మనకి గొడవలన్నీ?
ఓ అలై బలై చేసుకుంటూ స్టార్లు దావత్లో ఉంటే అభిమానం మత్తులోన ఏందిర నీ లడాయి.
ఏ అలై బలై అలై బలై చేసుకుంటే స్టార్లు దావత్లో ఉంటే అభిమానం మత్తులో ఏందిరా నీ లడాయి?
అలై రే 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 అలై బలాయి అలై రే రే అలై బలాయి అలై ఓ అలై బలాయి అలై రే రే అలై బలాయి అలై ఓ అలై బలాయి అలై రే రే అలై బలాయి అలై ఓ అలై బలాయి అలై రే రే అలై బలాయి అలై.
నీ లీడర్ ఎవడైతే ఏందిర అల్లాయి, వాడిదే జాతైతే ఏందిర బలాయి, జెండా రంగేదైతే దలాయి, వాళ్ళు రెచ్చగొడితే ఉరుకుడేంది బలాయి, వాడి మోచేతి సారాదాగి, వాడి మోచేతి సారాదాగి కోడి పుంజుల వలె కొట్టుకుని చచ్చుడేంది.
అలాయి బలాయి అలాయి రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే అలాయి బలాయి అలాయి.
తమ్ముడు మత పెద్దల మాట ఇనకు అలాయి, వాళ్ళు మన మతమే గొప్పదంటారు బలాయి, అర్రై కుల పోళ్ళతో చేరమాకు అలాయి, వాడు కులమే మన బలం అంటాడు బలాయి. తమ్ముడు కులము మతం వదిలి రారా. ఓయ్ వింటున్నారా లేదా తమ్ముడు? కులము మతం వదిలి రారా. వస్తారా? వస్తారా రారా చెప్పండి. రారా? ఏం పర్లేదు, నా బాధ నాది. తమ్ముడు కులము మతం వదిలి రారా, మనసారా కలుసుందా.
రే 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 అలాయి బలాయి అలాయి రే రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే రే అలాయి బలాయి అలాయి ఓ అలాయి బలాయి అలాయి రే రే అలాయి బలాయి అలాయి.
Thank you. And now we play djtillu. మీరందరూ కూడా djtillu అయిపోయి డాన్స్ ఆడాలి. Come on.
లాలా కూడా అంబర్పేట మల్లె పల్లి మలకపేట టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడవా. మల్లేసన్న దావత్ల పన్ను గాని భారత్ల టిల్లు అన్న దిగిందంటే టించక్ టించక్ తుమ్కాల.
djtillu పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు, కొట్టది తీను మారు. djtillu పేరు విన్ని సౌండ్ వేరు, పెగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. అరే చమ్కీ షర్టు విన్ని గుంగురు జుట్టు, అట్లా ఎల్లిందంటే స్టార్లే సలాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అత్తరే చల్లినట్టు, మస్తుగా నవ్విందంటే పోరిలా దిల్లు పట్టు. అన్న ఫోటో పెట్టుకుని జిమ్ సెంటర్లన్నీ పోటీ పడి పడి పబ్లిసిటీ చేస్తారే. ఇన్ని హవా చూస్తే బోనాల శివాలే, కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొడతాడే. djtillu పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు, కొట్టది తీను మారు. djtillu పేరు విన్ని సౌండ్ వేరు, పెగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్.
జోయల్ వచ్చినాయి అన్న, కుర్రోళ్ళు ఊపు మీద ఉన్నారు, ఇంకొక దెబ్బ అన్న. కమాన్. లవ్లీ.
అది లెక్క. Thank you. అది లెక్క. ఏదన్నా అర్రా చమ్కీ షర్టు వీళ్ళని గుంగురు చుట్టూ అట్లా ఎల్లిందంటే స్టార్లెస్ సలాం కొట్టు, ఏ గల్లీ చుట్టూ అత్తరా చల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరీలా దిల్లు పట్టు. అన్న మోటో పెట్టుకుని జిమ్ము సెంటర్లన్నీ పోటీ వడి వడి పబ్లిసిటీ చేస్తారే, ఇన్ని హవా చూస్తే బోనాలల్లా సిగాలే, కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొడతాడే. djtillu పేరు ఇన్ని స్టైల్ వేరు, ఏమో హీరో తీరు కొట్టది తీరు మారు. djtillu కొట్టు కొట్టు djtillu కొట్టు, ధర పెంచు కొట్టు బాక్సులు పగిలేటట్టు. djtillu పేరు ఇన్ని సౌండ్ వేరు, పెగ్గేసి కొట్టిందంటే అందరిలో డాన్స్ జోరు.
djtillu కొట్టు కొట్టు djtillu కొట్టు, djtillu కొట్టు కొట్టకుంటే నా మీద.
Thank you. గౌరవనీయులైన కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మేడం మీకు కూడా. నిన్న ఇంతలా ఆడలేదు, సార్ వచ్చినది అనుకుంటే ఇవాళ గట్టిగా ఆడుతున్నారు. Thank you. ఈ ఇంత దీని అంతటికీ సమకూర్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, కార్యవర్గానికి, కలెక్టర్ గారికి thank you all. Police సిబ్బంది అందరు కూడా thank you. స్పెషల్గా నా ప్రియమైన అరకు ప్రజలందరికీ నమస్కారం. Thank you so much. Hyderabad వచ్చినప్పుడు కలుద్దాం మళ్ళా.
Thank you.
వస్తారా ఎప్పుడైనా? వచ్చినప్పుడు చెప్పండి, కలుద్దాం. Love you Araku.
So thank you, Ram Miriyala Garu, for gracing this event. And please, please stay, stay for a few more moments. We would like to welcome our beloved collector, A.S. Dinesh Kumar Garu. Please join us on stage, sir. And Srimati Vijay Krishnan ma'am, please join us on stage, Anakapalli collector. And we'd like to welcome JC ma'am, please join us on stage. Okay, we would like to welcome Ram Miriyala Garu and team. Please come forward for a group picture. Hearty welcome. So, welcoming all the dignitaries on stage, please come on to the stage.
Shreyas Media AV, please. The entire event organized by number one promotional company Shreyas Media AV, please.